నమస్తే, నేను సిరి. ఏదైతే నందమూరి ఫ్యామిలీతోని అనుబంధం ఉందో దానివల్ల ఈరోజు vijaysai reddy గారు వైసీపీకి రాజీనామా చేశారు అని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. మరి నిజంగానే నందమూరి ఫ్యామిలీతోని అనుబంధం పెరగడం వల్లనే ఈ నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. అదేంటంటే నందమూరి ఫ్యామిలీతోని అనుబంధం పెరిగి పెరగడం వల్లనే vijaysai reddy గారు రాజీనామా చేశారన్న ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
నందమూరి కుటుంబ సభ్యులతో taraka ratna గారి సతీమణి ఆయనకి దగ్గర అలేఖ్య రెడ్డి గారు మామూలుగా వారు చనిపోయినప్పుడు, taraka ratna గారు చనిపోయినప్పుడు ఆ కుటుంబం, నందమూరి కుటుంబం కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, ఆయనతోటి సఖ్యతగా మెలిగిన విధానం కావచ్చు, వాళ్ళ కుటుంబం గురించి, అలేఖ్య రెడ్డి గారి గురించి, పిల్లల గురించి, అలాగే బాలకృష్ణ గారు తీసుకున్నటువంటి భద్రతా చర్యలకు సంబంధించి వా భారం నాదే అని చెప్పిన ఆయన చెప్పిన విధానం కావచ్చు, అట్లాగే ఆ కుటుంబ సభ్యులు ఆ కార్యక్రమాన్ని వాళ్ళ అంటే ఇష్టం ఉండా లేకపోయినా అంతకుముందు చనిపోయిన తర్వాత వాళ్ళని దూరంగా పెట్టకుండా వాళ్ళని బాగా చూసుకునే విధానం కావచ్చు, కలిసిపోయిన విధానం కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళ బంధువర్గంలో ఒక చర్చ అనేది వచ్చిన మాట వాస్తవం.
అలేఖ్య రెడ్డి.
ఎందుకంటే బయట నుంచి చూసినప్పుడు వేరు, అందరూ ఎవరు ఎప్పుడు కలిసి ఉండింది లేదు. తర్వాత అక్కడ జరిగిన తర్వాత ఎక్కువ రోజులు కలిసి ఉండటం, ఆ కార్యక్రమాలు జరిగేంత వరకు కూడా ఒకళ్ళొకళ్ళ దగ్గర అవటం, మాట్లాడుకోవటం, మనసు విప్పి మాట్లాడుకోవటం, కల్మషం లేని నందమూరి కుటుంబ సభ్యుల యొక్క పలకరింపులు కావచ్చు, వాళ్ళు చూ చూపిన విధానం కావచ్చు, చూసిన తర్వాత ఒక రకమైనటువంటి ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకోవాలనే అభిప్రాయంలో వచ్చిన మాట మాత్రం వాస్తవం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఒక రకంగా అప్పటి నుంచి వాళ్ళు ప్రవర్తించిన విధానం చూసుకున్న తర్వాత కొన్ని రోజులు vijaysai reddy తన ట్విట్టర్లో కావచ్చు, ఎక్స్ కా ఎక్స్లో కావచ్చు, ఎలాంటి దూషణ భూషణలు చేయకుండా కొన్ని రోజులు కాస్త విరామం ప్రకటించిన విషయం కూడా మనం గమనించుకోవాలి. అంటే అప్పటి నుంచి, అంతకు ముందు నుంచే కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా అతను విజయసాయిరెడ్డిని కొంచెం దూరం పెట్టే ఆలోచనలో ఉన్నారు, దూరం పెట్టారు కూడా. దానికి తోడు ఈ కుటుంబం దగ్గరైన నేపథ్యం, ఆ కార్యక్రమాల నిర్వహణ తీరు, వాళ్ళని పలకరించిన విధానం, వాళ్ళని గౌరవించిన విధానం చూసుకున్న తర్వాత ఆ కుటుంబ సభ్యుల్లో చర్చ వచ్చి ఇలాంటి వ్యక్తుల గురించా మీరు మాట్లాడుతుంది, దూషణ భూషణ చేస్తుంది, అది మంచి పద్ధతి కాదేమో అని చెప్పిన వాళ్ళల్లో చర్చ వచ్చిన మాట కూడా వాస్తవమే. ఆ సందర్భంగా కొంత ఇతను కూడా పునరాలోచనలో పడి ఇక రాజకీయంగానే మాట్లాడదాం, వ్యక్తిగత దోషణలకు వెళ్ళకూడదనే నిర్ణయానికి ఇతను రావటం కూడా జరిగింది.
కానీ జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం నువ్వు ఇలా మాట్లాడాల్సిందే, ఇలా చేయాల్సిందే అని చెప్పని ఒక రకంగా అందరి చేత ఏ విధంగా అయితే చెప్పించారో నీ ఇతని చేత కూడా ఆ విధంగానే చెప్పించారు. అందుట్లో మాట్లాడించారు, ఆ విధంగా రాతలు రాయించారు. కొన్ని రోజులు విరామం తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి vijaysai reddy విజృంభించాడు. అందులో సందేహం కూడా ఏం లేదు. బాబు గారినన్నా లేకపోతే పురంధేశ్వరి గారినన్నా మిగిలిన వాళ్ళనన్నా కూడా నిస్సందేహంగా అదే విధ వరవడినే కొనసాగించాడు. ఇంకొంచెం అధికంగానే రాత్రి కూడా రాయటం కూడా జరిగింది, మాట్లాడటం కూడా జరిగింది. ఏదేమైనా సరే ఆ అమ్మాయి అలేఖ్య రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబం కాబట్టి, ఇది అతను దివంగతుడయ్యాడు కాబట్టి ఆ బాధ్యత కూడా ఇతని మీద ఒక రకంగా పడిందనే భావించాలి. దానికి సంబంధించి బాలకృష్ణ గారు ఆ కుటుంబానికి ఇచ్చినటువంటి నమ్మకం కావచ్చు, హామీ కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత అంటే ఎవరికైనా సరే ఎంత రాక్షసుడికైనా సరే శత్రుత్వం అనేది రాజకీయంగా ఉన్నప్పుడు వేరు, మామూలుగా ఫ్యాక్షనిస్టుల రాజకీయం వేరు. అక్కడ ఒక ముఠా నాయకుడుగా వాళ్ళు ఆలోచించినా కూడా వీళ్ళు దాని గురించి ఆలోచించుకోకుండా రాజకీయం గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనేది దగ్గరకు వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా వాళ్ళకైతే, వాళ్ళ కుటుంబ సభ్యులకైతే పూర్తిగా అర్థమైంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత ఇంత అంటే ఆ వ్యక్తుల యొక్క మనస్తత్వాలు, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అతను కొంచెం తగ్గిన విషయాన్ని అధిష్టానం మాత్రం తీవ్రంగా పరిగణించేసి మళ్ళీ ఎన్నికల్లో కూడా అతను నిలబడే ఆలోచన అయితే లేదు, కావాలని నిలబెట్టి మళ్ళీ అలా మాట్లాడిచ్చారనేది మాత్రం వాస్తవమే. ఓ రకంగా అంతకుముందు నుంచే అతన్ని పక్క తప్పించాలనే క్రమంలో ఇప్పుడు తప్పించారని మీరు అడిగారు కదా, వాళ్ళు అతన్ని బయటికి పంపిస్తే నష్టం ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి బయటికి పంపిస్తారని అయితే నేనైతే భావించట్లా. ప్రాధాన్యత అయితే తగ్గిస్తారేమో కానీ అతను బయటికి పంపిస్తే అతను తప్పు ఒప్పుకొని అతను చేసిన ఆర్థిక నేరాలన్నిటికి కూడా బయట పెట్టాడు అనుకోండి, ఇబ్బంది పడేది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా.
అంటే ఇప్పుడు ఈ రాజీనామాని వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా పార్టీలోనే ఉంచాలని చూస్తున్నారా, లేకపోతే ఒకవేళ యాక్సెప్ట్ చేసినా కూడా ఎవరిని కలవనివ్వకుండా చూస్తారంటారు?
రాజీనామా అనేది రాజ్యసభ సభ్యుడిగా ఉపరాష్ట్రపతి గారు ఆమోదించేశారు. ఇక పార్టీలో అతను ఆమోదిస్తారా లేదనేది చూడాలి వాళ్ళు. అతన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుకొని నేను చెప్ అన్నీ చేశానని చెప్పి చెబుతున్నాడు కదా, రాజీనామా చేసింది కూడా దాన్ని ఎవరు ఖండించలేదు కదా, దాన్ని ఎవరు ఖండించలేదు,
అవును. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ పెట్టడం జరిగింది కదా, మీ నిర్ణయం మేము ఏకీ ఏకీభవిస్తలేమని చెప్పేసి కూడా ఒక
అదేది చెప్పేది. కాబట్టి ఇక్కడ ఏమీ కూడా జగన్మోహన్ రెడ్డితోటి మాట్లాడకుండా vijaysai reddy చేశారని అయితే మనం ఎంత భావించాల్సిన అవసరం అయితే ఉందని అయితే నేను భావించట్లేదు.
సో మొ- మొత్తానికైతే వాళ్ళైతే ఆ పార్టీ నుంచి అయితే బయటికి రానివ్వకుండా చూస్తారు. ఎంత ఏదైనా లోపల లోపల విభేదాలు ఉన్నా కూడా ఎక్కడ ఈ వ- గతంలో చేసిన కొన్ని తప్పులకి ఏవైతే ఉన్నాయో వాటన్ని బయటపడతాయి కాబట్టి ఈయననైతే ఆ పార్టీ అయితే దూరం చేసుకోవద్దు అని అనుకోవాలంటారు ఉమ్.
నిస్సందేహంగా.
అంటే ఇప్పుడు vijaysai reddy గారు బయటకు వస్తే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కూడా ఖాయమని అనుకోవచ్చు మరి మనం?
నిస్సందేహంగా. ఇప్పుడు దస్తగిరి అంశం తీసుకుందాం మనం, వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి. దస్తగిరి బయటకు వచ్చిన తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చినాయి కదా.
అవును.
నేనే హత్య చేశాను, దానికి ఫలానా వాళ్ళు నన్ను ప్రేరణ చేశారు, నాకు ఇంత డబ్బులు ఇచ్చారు, దీనికి అవినాష్ రెడ్డే కారణం అని చెప్పని అతను చెప్పాడు కదా. చెప్పినప్పుడు వేగవంతమైంది కదా.
ఉమ్.
అట్లానే vijaysai reddy కనుక తప్పులు ఒప్పుకొని పశ్చాత్తాపం చెంది ప్రభుత్వాన్ని సహకరించేసి విచారణకు సహకరించాడు అనుకోండి, అప్పుడు తప్పులు ఎవరు చేశారో మొత్తం చెప్పాడు అనుకోండి, అంతిమంగా లబ్ధిదారుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డే కదా. కాబట్టి అతని మెడకే చుట్టుకుంటుంది కదా. అంత పిచ్చి పని వాళ్ళు చేస్తారని కానీ వాళ్ళని కాదని ఇతను ప్రవర్తిస్తాడని అయితే నేనైతే భావించట్లేదు.
ఈ అంటే ఇప్పుడు ఆ, ఎంత బయటికి రావాలని విజయసాయి vijayasai reddy గారికి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పట్టుకొని ఉంటారు ఎ- ఎన్- ఎంత అయినా కూడా.
నిస్సందేహంగా.
ఇవన్నీ కూడా జనాల్ని ఆ- కొంచెం వాళ్ళని డైవర్ట్ చేయడానికే తప్ప నిజానికైతే అది జరగదు అని అంటారు.
నిస్సందేహంగా జరగదు.
ఆ పార్టీలోనే ఉంటారు, ఆ పార్టీని వీ-
ఇప్పుడు అతను అవినాష్ రెడ్డి గురించి చెప్పాడు, ఇట్లా ఫోన్ చేసే వివేకానంద రెడ్డి హత్య గురించి.
ఉమ్. ఉమ్.
అదే కనుక దానికి కట్టుబడి రేపొద్దున కూడా అక్కడే చెప్పాడు అనుకోండి, ఇంతవరకు అతను అతన్ని సాక్షిగా పిలవలేదు కదా.
అవును.
మొట్టమొదట ప్రజలకు చెప్పింది అతను. మరి ఇప్పుడు దాకా ఎవరు కాపాడుతున్నారు అతన్ని? ఎందుకు అతను సాక్షిగా కూడా పిలవలేదు సిబిఐ విజయ విజయసాయి రెడ్డిని?
vijaysai reddy గారిని?
కాబట్టి ఆలోచించుకోవాలి కదా, ఎవరెవరు కాపాడుతున్నారు అతన్ని, ఏ స్థాయిలో కాపాడుతున్నారు?
అంటే పైన పైన పె- పైన పెద్దలు అంటారా? పైన పెద్దలు అంటారా లేకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటారా?
సిబిఐ వాళ్ళు వాళ్ళు ఎవరు ప్రేరేపిస్తున్నారో మనకు అనవసరం.
ఉమ్.
సిబిఐ వాళ్ళైతే ఆయన పిలవలేదు కదా, అది ఎవరి చేతుల్లో ఉంది?
అదే ఆ- ఆ ఒత్తిడి ఆ ఒత్తిడి ఎవరు ఎవరు అంటున్నారు అంటే పైన నుంచి ఉందంటున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఉందంటున్నారా?
జగన్మోహన్ రెడ్డిని ఎవరు కాపాడుతున్నారో విజయసాయి రెడ్డిని కూడా వాళ్ళే కాపాడుతున్నారు. పైన పెద్దలు అనేది అందరి అభిప్రాయం, అందుట్లో అనుమానం ఏముంది?
ఉమ్.
లేకపోతే సిబిఐ చరిత్రలో మూడు రోజులు ఒక నేరస్తుడిని అదుపులో తీసుకోవాలనే వాళ్ళ వాళ్ళ దృష్టిలో నేరస్తుడు, అది నేరస్తుడా కాదా అనేది విచారణ తేలుతుంది.
ఉమ్.
అభియోగం ఉన్న వ్యక్తిని అదుపులో తీసుకోవాలని చెప్పని మూడు రోజులు కాలయాపన చేసి రిక్తహస్తాలతో ఎన్నుకొచ్చిన సందర్భం అవినాష్ రెడ్డి విషయంలో తప్ప భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ జరగలేదు కదా.
రైట్.
మాజీ ముఖ్యమంత్రిని అదుపులో తీసుకున్నారు, లేకపోతే మంత్రులు అదుపులో తీసుకున్నారు, మొన్న ముఖ్యమంత్రిని అదుపులో తీసుకున్నారు. ఎన్ని చేసినా కూడా మరి అవినాష్ రెడ్డిని ఎందుకు వదిలిపెట్టారు అంటే అంతకంటే గొప్పవాడా?
ఉమ్.
ఇది అర్థం చేసుకోవాలి కదా అందరూ.
ఉమ్.
కాబట్టి ఇక్కడ కొన్ని స్వతంత్ర సంస్థలు కూడా స్వతంత్రంగా పనిచేయట్లేదు అనేది చాలా స్పష్టం.
రైట్.
పేరుకు మాత్రమే స్వతంత్ర సంస్థలు తప్ప ఇంకా కొంతమంది చేతులు బందీలుగానే ఉన్నాయి. వాళ్ళు ఎలా చెప్తే అలానే ఆడుతున్నాయి. ఆ ఆడేవాళ్ళు ఎవరు? పై పైన పెద్దలే కదా, వాళ్ళు ఆడిచ్చేదే కదా.
Um.
ఇదైతే చాలా స్పష్టం.
Right right thank you so much sir.